అత్యవసర వైద్య సేవలు అందిస్తూ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అందించడానికి ఆంధ్రా prime hospital twenty four by seven అందుబాటులో ఉంటుందని హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. గుంటూరు నాస్ సెంటర్ లోని ఆంధ్రా ప్రైమ్ హాస్పిటల్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైద్యులు మాట్లాడారు. యాభై ఏళ్లు నిండిన మహిళతో పాటు పదకొండు ఏళ్ల చిన్నారికి గుండె సంబంధిత చికిత్సని విజయవంతంగా పూర్తి చేస్తామని చెప్పారు. బైపాస్ సర్జరీలు లేకుండా మల్టిపుల్ హార్ట్ సర్జరీలు చేయడం తమ హాస్పిటల్ ప్రత్యేకతని వైద్యులు వివరించారు.
ఎట్లా వచ్చిందంటే అంటే ఆ వ్యాధి దాన్ని car chronic rheumatic heart disease అంటారండి. ఆ పేషెంట్కి ఉన్న ప్రాబ్లం సివియర్ ఎంఆర్ అంటే మైట్రల్ రీగర్జిటేషను, నెక్స్ట్ వచ్చేసరికి మైల్డ్ ఎంఎస్ అంటే మైట్రల్ స్టెనోసిస్ అనమాట. ఈ వ్యాధి అనేది బీటా హీమోలైటిక్ స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్ అనేది ఆ ఇన్ఫెక్షన్ వల్ల రిపీటెడ్ సోర్ త్రోట్ వల్ల ఏంటంటే ఆటో ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ అవుద్ది అనమాట. ఆ కవాటాలన్నీ పూర్తిగా పాడైపోయి గట్టిగా అయిపోతాయి అనమాట. అయిపోవటం వల్ల రక్తం అనేది ఒక గదిలోంచి ఇంకో గదిలోకి వెళ్లకుండా వెనకాలకి తంతానేమో మైట్రల్ రీగర్జిటేషన్ అంటారండి. లేదు కవాటం గట్టిగా అయిపోయి అసలుకి ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో సుమారుగా ఆ వాల్వ్ యొక్క సైజు వచ్చే సైజు వచ్చేసరికి నాలుగు నుండి ఆరు సెంటీమీటర్ స్క్వేర్ ఉండాల్సింది బిలో వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్కి వచ్చేస్తే దాన్ని మైట్రల్ స్టెనోసిస్ అంటారన్నమాట. ఈ పరిస్థితుల్లో ఏంటంటే గుండె పేషెంట్కి వచ్చేసరికి గుండె నొప్పి రావటం కానీ, గుండె దడ రావటం కానీ, లేకపోతే గుండెలో బరువుగా ఉండటం కానీ, లేకపోతే ఆయాసం రావటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. పడుకున్న ఆయాసం రావటం, లేకపోతే కొంచెం కొద్ది దూరం వెళ్ళంగానే మళ్ళీ ఆయాసం రావటం, ఈ విధంగా ఉండి గుండె పెరుగుదల అయిపోయి చివరిలో గుండె ఫెయిల్యూర్ అయిపోయి పేషెంట్ చనిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. కాబట్టి ముందుగా గుర్తించి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకొని ఆ వాల్వ్ని తీసేసి మెకానికల్ వాల్వ్ అంటే మెకానికల్గా అంటే మనకు ఇంప్లాంట్స్ బయట దొరికాయి అనమాట. అంటే ఇంపోర్టెడ్ కానీ లేదంటే మన ఇండియాలో దొరికే టీటీకే చిత్ర వాల్వ్స్ కానీ అమర్చి అమర్చి పేషెంట్ ప్రాణాలను పూర్తిగా ఏంటంటే కార్డియో పల్మనరీ బైపాస్ మీద పెట్టి పూర్తిగా ఆ వాల్వ్ని మార్చేసి వేరే వాల్వ్ని ఆ ఇంప్లాంట్స్ వేసి పేషెంట్ని ప్రాణం పోయటం ప్రాణం పోయటం జరుగుతుందన్నమాట. దీన్నే మైట్రల్ వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీ అంటారనమాట. ఆపరేషన్ అనేది నిన్న సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మా యొక్క కార్డియాలజిస్ట్ సహకారము, next anaesthesia cardiac anaesthetist support, మా టీం అందరూ ఎఫర్ట్స్ పెట్టి ఆ పేషెంట్ని నిన్నైతే సేవ్ చేయగలిగాము.
ఇంటర్వెన్షన్ పల్మనాలజిస్ట్ వచ్చి దీనికి వెంటనే వెజల్ని ఐడెంటిఫై చేసి దాన్ని బ్లాక్ చేయడం వల్ల వితిన్ హవర్స్లో she recovered. ఇంతకుముందు పేషెంట్ మాకు ఆక్సిజన్ మీద మా హాస్పిటల్కి వచ్చింది. ప్రొసీజర్ చేసిన ఇమీడియట్గా ఒక టూ అవర్స్లో తను వితౌట్ ఆక్సిజన్ హ్యాపీగా కూర్చుంది. సో ఆ ప్రొసీజర్ చేయడం వల్ల చాలా ఎర్లీగా పేషెంట్ రికవర్ అవటము, ఫర్దర్ కాంప్లికేషన్స్ అవ్వకుండా మనం ఆపగలిగాము. గుంటూరు పట్టణంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఆంధ్రా ప్రైమ్ హాస్పిటల్ చా కొన్ని వేల మందికి అత్యంత ఆధునిక పద్ధతుల్లో వైద్యం అందిస్తున్నాము. ఇప్పుడు ఆంధ్రా ప్రైమ్ హాస్పిటల్ స్పెషాలిటీస్ని పెంచుకొని ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్స్తో నా సెంటర్ సెంట్రల్ ప్లాజాలో హాస్పిటల్ ప్రారంభించబడినది. ఈ అత్యాధునిక పద్ధతుల ద్వారా ట్రీట్మెంట్ అనేది అందరూ ఉపయోగించుకోగలుగుతారని చెప్పి ఆంధ్రా ప్రైమ్ హాస్పిటల్ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ సార్ చెప్పినట్టు బైపాస్ సర్జరీసే కాకుండా మన దగ్గర ఓపెన్ ప్రొసీజర్స్ కాకుండా ఇంటర్వెన్షన్స్ అన్నీ చేయబడతాయి. మన దగ్గర అడ్వాన్స్ క్యాత్ ల్యాబ్ ఉందన్నమాట. ఇక్కడ angioplasty, balloon procedures, imaging guidance, valvular procedures ఇలాంటి మల్టిపుల్ జరుగుతాయి. సో గుండెకి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఐదర్ ఓపెన్ సర్జరీ అన్నా లేకపోతే ఇంటర్వెన్షన్స్ అన్నా అన్నీ ఇక్కడ ట్రీట్ చేయబడతాయి.